ఈనాటి తరగతిలో అనువాదాన్ని నిర్వచించి స్వరూప స్వభావాలు ప్రమాణాలు తెలియచేయండి అనే అంశాన్ని విద్యార్థులారా మనమంతా పరిశీలిద్దాం. అనువాదము అంటే ఒక విషయాన్ని తిరిగి చెప్పటము అని అర్థం. ఒక భాషలో ఉన్నటువంటి పదాన్ని కానీ, కొన్ని పదాల యొక్క సమూహం అంటే పదబంధాన్ని కానీ, వాక్యాన్ని కానీ, వాక్యాల సముదాయాన్ని కానీ మరొక భాషలోకి మార్చి చెప్పటాన్నే అనువాదము అంటారు. మరి ఆంగ్ల పండితుడైనటువంటి కీట్ఫర్డ్ ఒక చక్కనైనటువంటి నిర్వచనం అనువాదం గురించి చెప్పడం జరిగింది. ఒక భాషలో ఉన్నటువంటి విషయ పాఠాన్ని మరో భాషలోకి సమానార్థక పాఠంగా మార్చే ప్రక్రియే అనువాదం అంటారు అని తెలియజేశారు. విద్యార్థులారా, అంటే ఒక భాషలో ఉన్నటువంటి ఏదైనా ఒక విషయం, ఇక్కడ విషయము అనకుండా విషయ పాఠాన్ని అన్నారు. అంటే కొన్ని వాక్యాల సముదాయము అనొచ్చు, లేదా ఏదైనా ఒక పరిపూర్ణమైనటువంటి సమాచారంతో కూడిన అంశము అని మనం చెప్పుకోవచ్చు. ఒక భాషలో ఉన్నటువంటి విషయ పాఠాన్ని మరొక భాషలోకి అదే అర్థం వచ్చేలా అనగా సమానార్థక పాఠంగా మార్చే ప్రక్రియే అనువాదము అన్నారు కీట్ఫర్డ్. తదుపరి మన భారతీయ పండితులు రాచమల్లు రామచంద్రారెడ్డి గారు, నువ్వు నీ మాతృభాషలో ఒక విషయాన్ని విన్నప్పుడు ఎంత తేలికగా అర్థమవుతుందో అదే విషయాన్ని మరో భాషలో అనగా పరాయి భాషలో గనక విన్నట్లయితే అంత తేలికగా నీకు అర్థమైనట్లయితే అలా ఉన్నటువంటి ఆ అనువాదం ఉత్తమ అనువాదము, మంచి అనువాదం అనిపించుకుంటుంది అంటారు రాచమల్లు రామచంద్రారెడ్డి. విద్యార్థులారా, ఇలా మనకి కీట్ఫర్డ్, రామచంద్రారెడ్డి ఇద్దరి నిర్వచనాలు అనువాదం గురించి మనకు కనిపిస్తున్నాయి. ఇక మనం అనువాదానికి సంబంధించిన మరో నిర్వచనాన్ని కనుక గమనించినట్లయితే, మూల భాషలో ఉన్నటువంటి మూల విషయాన్ని లక్ష్య భాషలోకి చేర్చే ప్రక్రియను అనువాదము అంటారు అనేటువంటి నిర్వచనం కూడా కనబడుతుంది. మూల భాష అంటే ఒక విషయాన్ని మనం ఎక్కడి నుంచి అయితే తీసుకుంటున్నామో, అంటే అనువాదం చేయాలనుకున్న విషయాన్ని, ఆ విషయానికి ఆధారమైనటువంటి భాష మూల భాష. మరి ఆ విషయాన్ని ఏ భాషలోకి మార్చాలి అనుకుంటున్నామో అది లక్ష్య భాష. కాబట్టి విద్యార్థులారా, మూల భాషలోని మూల విషయాన్ని లక్ష్య భాషలోకి మార్చే ప్రక్రియ లేదా లక్ష్య భాషలోకి చేర్చే ప్రక్రియ అనువాదం అంటారనేటువంటి సాధారణ నిర్వచనం కూడా మనం గమనించవచ్చు. అంటే ఇలా మూడు రకాల నిర్వచనాలు మనకి కనిపిస్తున్నాయి. మరి అనువాద స్వరూపాన్ని, స్వభావాన్ని కనుక మనం గమనించినట్లయితే అసలు అనువాదం చేయాలి అంటే ఒక విషయాన్ని మూడు రకాలైనటువంటి అంశాలు మనకు కనిపిస్తాయి. అంటే విద్యార్థులారా, ఒకటి మూల భాష, రెండు లక్ష్య భాష, మూడు మూల విషయం. మూల భాష అంటే ఒక విషయాన్ని మనం ఏ భాష నుంచి తీసుకుంటున్నామో అనువాదం చేయడానికి ఆ ఆధారమైనటువంటి భాష మూల భాష. రెండవ అంశం లక్ష్య భాష. ఒక విషయాన్ని మనం ఏ భాషలోకి మార్చి, భాషను మార్చి వ్రాయాలి అనుకుంటున్నామో ఆ మార్చాలనుకున్న భాష లక్ష్య భాష. మూల విషయము మూడో అంశంగా కనిపిస్తుంది. మూల విషయము అంటే మనం ఏ విషయాన్నైతే అనువాదం చేయాలనుకుంటున్నామో ఆ విషయాన్ని మూల విషయము అంటారు. ఇలా మూల భాష, లక్ష్య భాష, మూల విషయము అనే మూడు అంశాలపై అనువాదము అనేటువంటి ప్రక్రియ ఆధారపడి ఉంటుంది. అయితే ఆంగ్ల భాషలో అనువాదాన్ని వ్రాతపూర్వకంగా చేస్తే ఆ వ్యక్తిని ట్రాన్స్లేటర్ అంటారు. అదే వ్యక్తి నోటి మాటలతో అంటే ధ్వనుల రూపంలో విషయాన్ని వేరొక భాషలోకి అనువాదం చేస్తే ఇంటర్ప్రెటర్ అంటారు. కానీ మన తల్లి భాష, మన మాతృభాష, మన అమ్మ భాష అయిన తెలుగులో ఒకే ఒక్క పదం కనిపిస్తుంది. అనువాదం చేసే వ్యక్తిని అనువాదకుడు అని అంటారు. విద్యార్థులారా, మరి ఈ అనువాదానికి సంబంధించిన కొన్ని విషయాలను గనక మనం పరిశీలించినట్లయితే, భారతదేశానికి బుస్సీ దొర అనబడేటువంటి వ్యక్తి వచ్చినప్పుడు ఆయనకు అనువాదం చేయడానికి మరి ఇంగ్లీషు, తెలుగు బాగా తెలిసినటువంటి లక్ష్మయ్య అనేటువంటి ఒక పండితుడు అనువాదకుడుగా ఉండేవాడు. ఈయన్నే కాలక్రమంలో దుబాసి లక్ష్మన్నగా పిలవటం జరిగింది. వారసులారా, ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఇక అనువాద ప్రమాణాలు అంటే అనువాదం చేయడానికి ఎలాంటి నియమాలు పాటించాలి అనేటువంటి అంశాన్ని మనం కొద్దిగా లోతుగా పరిశీలిద్దాం. అనువాదం చేసేటువంటి అనువాదకులు ఎవరైతే ఉన్నారో ఆ అనువాదం చేసే వ్యక్తికి మూల భాషలో, లక్ష్య భాషలోనూ రెండు భాషల్లో కూడా మంచి పరిజ్ఞానం ఉండాలి. తరువాత అనువాదం చేసే సమయంలో అంటే రెండవ అంశాన్ని మనం పరిశీలించినట్లయితే, మూల భాషలో ఒక విషయం చక్కగా ఎంత తేలికగా అర్థమవుతుందో అదే రకంగా వారు అనువాదం చేసేటప్పుడు లక్ష్య భాషలో కూడా ఆ శైలి, ఆ రచనా విధానం కూడా అంత తేలిగ్గా ఉండాలి. మరి ఈ అనువాదం అనేటువంటిది మూల భాషలో ఉన్నట్లుగానే సరళంగా, అందంగా విషయాన్ని తెలియజేసేలాగా మనకి లక్ష్య భాషలో కూడా కనిపించాలి. ఇక తదుపరి అంశాన్ని పరిశీలించినట్లయితే విద్యార్థులారా, అనువాదం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అనువాదకుడికి భాష మాత్రమే కాదు, భాషలో ఉండే నుడికారం తెలియాలి. నుడికారము అంటే పదాలని పలికేటువంటి విధానం. ఉదాహరణకి హెయిర్ ఆయిల్ అనేటువంటి పదాన్ని మనం తీసుకున్నట్లయితే వెంటనే అనువాదం చేస్తున్నాం కదా అని చెప్పి వెంట్రుకల నూనె, జుట్టు నూనె అని అనువదించకూడదు. అసలు ఈ హెయిర్ ఆయిల్ అనే పదం అవతల భాషలో అంటే లక్ష్య భాషలో ఏ రూపంలో ప్రజలు వ్యవహరిస్తున్నారు, అంటే ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ఆ పదాన్ని పలుకుతున్నారో తెలిసి అప్పుడు అనువాదం చేయాలి. అంటే ఇంగ్లీష్లో మనకి హెయిర్ ఆయిల్ అని కనపడుతున్న ఈ పదం మన తల్లి భాషలో తెలుగులో తల నూనె అని వ్యవహరించబడుతోంది. కాబట్టి తొందరపడి వెంట్రుకల నూనె అని రాయకుండా నుడికారం తెలుసుకుని తల నూనె అని అనువాదం చేయాలి. తదుపరి అంశం, ఎప్పుడైనా సరే అనువాదకుడు అనువాదం చేసేటప్పుడు మూల భాషలో ఉన్నటువంటి పదాలకు అర్థాన్ని కాకుండా భావాన్ని తీసుకుని మాత్రమే అనువాదం చేయాలి. విద్యార్థులారా గమనిస్తున్నారా? పదాలకు ఉండేటువంటి అర్థం కాదు, భావాన్ని గ్రహించి అనువాదం చేయాలి. అంటే గాడ్ మేడ్ మ్యాన్ అనే వాక్యాన్ని మనం పదాలను బట్టి తీసుకున్నట్లయితే దేవుడు పురుషుని సృజించాడు అని అర్థం వస్తుంది. కానీ మనం అనువాదం చేసేప్పుడు భావాన్ని తీసుకోవాలి కదా. అలా భావాన్ని తీసుకున్నట్లయితే దేవుడు మనిషిని సృజించాడు అనేటువంటి చక్కనైనటువంటి భావం వస్తుంది. ఇప్పుడు విశ్వవ్యాప్తంగా స్త్రీ పురుషులిద్దరికీ ఈ భావం సరిపోతుంది. చూడండి, దేవుడు మనిషిని సృజించాడు. అలాగే కొద్దిగా లోతుకు వెళితే సబ్కా మాలిక్ ఏక్ అనేటువంటి వాక్యం మనకి కనిపిస్తూ ఉంటుంది. అందరికీ యజమాని ఒక్కడే అనేది పదాలకు అర్థం తీసుకుంటే వచ్చేటువంటి రూపం. మరి ప్రతి ఇంటికి యజమాని ఒకరు కాదు కదా. కానీ దీన్ని భావాన్ని తీసుకుని అనువాదం చేస్తే అందరికీ భగవంతుడు ఒక్కడే. చూసారా విద్యార్థులారా? కాబట్టి ఎప్పుడైనా అనువాదం చేసే అనువాదకుడు పదాలకుండే అర్థం కాకుండా భావాన్ని తీసుకుని అనువాదం చేయాల్సి ఉంటుంది. తదుపరి అంశం, మరి అనువాదం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే సందర్భాన్ని బట్టి పదాలకు అర్థాలు మారిపోతూ ఉంటాయి. ఈ సందర్భాన్ని బట్టి ఆ పదానికి ఏ అర్థం ఉంది అని తెలుసుకుని అనువాదం చేయాలి. ఉదాహరణకి ఉప్పు అనే పదాన్ని మనం గమనించామనుకోండి, ఈ ఉప్పు అనేటువంటిది మనం ఆంగ్లంలో సాల్ట్ అని మనం చెప్పుకుంటాం. ఈ సాల్ట్ అనేది వంటగదిలో ఉంటే తినే పదార్థం అంటే ఒక అర్థం వస్తుంది. అదే సాల్ట్ మనకి ప్రయోగశాల ల్యాబొరేటరీలో ఉంటే మనకి ఒక రసాయన పదార్థం అనే అర్థం వస్తుంది. కాబట్టి మనం వెంటనే సాల్ట్ అనే పదానికి తినే పదార్థం అని కాకుండా అసలు ఏ సందర్భంలో ఆ పదాన్ని వాడుతున్నారో తెలుసుకుని మనం అనువాదం చేయాలి. అలాగే విద్యార్థులారా, సైంధవము అనే పదాన్ని మనం తీసుకున్నట్లయితే భోజనం చేసేటప్పుడు సైంధవం తీసుకురా అని ఎవరైనా అన్నట్లయితే ఉప్పు తీసుకురా అని అర్థం. అలా కాకుండా వాళ్ళు ఏదన్నా ప్రయాణం మీద బయటికి వెళుతూ ఉన్నప్పుడు పని మీద సైంధవం తీసుకురా అంటే ఆ సందర్భంలో సైంధవం అంటే గుర్రము అని అర్థం వస్తుంది. కాబట్టి విద్యార్థులారా, ఎప్పుడైనా అనువాదకుడు అనువాదం చేసేటప్పుడు, రేపొద్దున మీరైనా సరే భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా ఒక విషయాన్ని అనువాదం చేసేటప్పుడు సందర్భాన్ని బట్టి ఆ పదానికి ఏ అర్థం ఉందో తెలుసుకుని అనువాదం చేయాలి. తర్వాత పిల్లలు, మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని భాషల్లో ఉండేటువంటి పదాలు మరొక భాషలో ఉండవు. ఉదాహరణకి computer, TV, cinema, paper, road, రైలు ఉంటే ఆంగ్ల పదాలకు సమానార్థక పదాలు తెలుగులో ఉండవు. అలా లేనప్పుడు మనం లిప్యంతరీకరణ చేసి వ్రాసుకోవాలి. అంటే అనువాదంలో అంటే ఏమిటి? ఈ రైలు, road, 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 paper, paper, cinema, cinema, TV, TV, computer, computer, ఇలా మన భాషలో మనం ఎలా మాట్లాడతామో అదే విధంగా ఆ పదాన్ని చక్కగా అదే ఉచ్చారణతో రాయటాన్ని లిప్యంతరీకరణ అంటారు. ఉదాహరణకి రోడ్, తెలుగులో రోడ్డు. గమనిస్తున్నారా విద్యార్థులారా? ఇలా లిప్యంతరీకరణ చేస్తూ అనువాదం చేయాలి అని చెప్పుకోవచ్చు. తదుపరి మీరు గమనించినట్లయితే ఆంగ్లంలో ఉన్నటువంటి జాతీయాలు, పదబంధాలు అనువాదం చేసే సమయంలో మరి వేరే భాషలో ఆ జాతీయాలు, ఆ పదబంధాలు ఉన్నాయో లేదో గమనించాలి. ఒకవేళ అవి లేనట్లయితే వాటికి దగ్గర అర్థాన్ని వచ్చేటువంటి ఆ సామెతలు, జాతీయాలు, పదబంధాలు వెతికి మరీ మనం అనువాదం చేయాల్సి ఉంటుంది. ఇవి అనువాద ప్రమాణాలు. ఈనాటి మన ఈ తరగతిలో అనువాద నిర్వచనాలు, స్వరూప స్వభావము, అనువాద ప్రమాణాలు అనేటువంటి విషయాలను మనం చర్చించాం. ధన్యవాదాలు.